ఫుల్ తలకాయ నొప్పుకుందండి. సమస్య మీద సమస్య, తగాదు మీద తగాదులు అవుతాయి అనుకుంటున్నాను అనమాట. వాటి అన్ని సర్దుమణుచుకుంటా దేవుడి దేవాలు ఏం కావ కాకూడదని చెప్పేసి అనుకుంటున్నాను. ఏ నాన్న లేరు పండి. మా చిన్నమ్మ మా బాబాయ్ చుట్టం చూపుగా వచ్చిపోవడం కాదండి, ఒక పని మీద వచ్చారన్నమాట. ఏం పని మీద అంటే నేను, మా నాన్న, అలానే మహేంద్ర, మా బాబాయ్ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంది నాన్న తమ్ములైన్లో అలాంటి టైటిల్ అలా పెట్టి ఏందని మీరు అందరూ అడుకోవచ్చు. మనకైతే వినుకొండలో మనకి మన ఊరు అని చెప్పేసి మీకు చాలా మా చాలా వరకు అయితే మా మా సొంత ఊరు అని చెప్పేసి మీకు చాలా వరకు తెలుసు అండి, వినుకొండ దగ్గర వెహికల్. కానీ అది మా సొంత ఊరు కాదు, మా ఊరు వచ్చేసి విజయవాడనే. విజయవాడలో మంగళగిరి దగ్గర దగ్గర నులకపేట సిమెంట్ ఫ్యాక్టరీ ఆ దగ్గర ఆ లొకేషన్లో మాకు ఇల్లు ఉందన్నమాట, సొంత ల్యాండ్. అయితే మేము అక్కడ ఉండాల్సిన వాళ్ళమే. మేము అసలుకి వినుకొండలో పల్లెటూరులో వైకల్ అనే గ్రామంలో ఎందుకు రావాల్సి వచ్చిందని మీకు పూర్తి తెలియాలనుకుంటే అదిగోండి అమ్మలు కూడా వస్తున్నారు. వాడు పొట్టోడు రానన్నాడే, వాడు రానాడు పొట్టోడు. సరేపా పా.
వాడిని మరీ రమ్మని
ఎవరిని తీసుకొచ్చానా? వాడు తోడు ఉంటాడులే మనకి, ఫోన్ చేస్తాడు వాడికి. ఆ పాండి వస్తానపా. ఎటు వెళ్తున్నారు? ఆ కొత్త రూట్లోనేగా. చాలా ఇబ్బంది అయిపోయి తలకనే పోతుంది మాకైతే. అసలు అక్కడ పోతే అసలు ఏం జరిగిద్దో అని చెప్పేసి ఈ దిగులు కూడా ఉందన్నమాట. అసలు ఏం జరిగిందంటే అండి, టక్కుమని నాకు రెండే రెండు రెండు నిమిషాలు చెప్పేస్తాను, నేను తొందరగా వెళ్ళాలి కాబట్టి మీకు కూడా వివరం తెలియాలి ముందుగా అయితే. మనకైతే నాని మీకు సొంత ల్యాండ్ ఉంది అంటున్నారు కదా, మీరు ఉంటుంది ఓన్లో వినకొండలో కదా, వినకొండలో వైకల్లో అయితే మీకు ఓను మరి ఇక్కడ ఎట్టా వచ్చిందని మీరు అందరూ అడగొచ్చు. ఇంకా మీ సొంతూరు విజయవాడ అంటున్నావు, మరి అక్కడికి ఎందుకు వచ్చారంటే మేము మా తాతయ్య వచ్చేసి మా తాతయ్య ద్వారా వినకొ మేము ఇక్కడ విజయవాడలో ఉండాల్సింది అక్కడికి వచ్చామన్నమాట. ఎక్కడికంటే వినకొండ. మా తాతయ్య వాళ్ళది వచ్చి మా తాతయ్య వాళ్ళది పుట్టినూరైనా, మా తాతయ్య వాళ్ళ నాన్న వాళ్ళదైనా, వాళ్ళ నాన్నగారు వాళ్ళది, మా తాత వాళ్ళది అంతా ఇంకా విజయవాడ అన్నమాట. సుబ్బయ్య అని చెప్పేసి, అంటే మా తాతయ్య వాళ్ళ పేరు సుబ్బయ్య. అయితే ఆయన పల్లెటూరు నుండి విజయవాడ రావడం, విజయవాడ వచ్చిన తర్వాత కొన్నాళ్ళు సెటిల్ అయిన తర్వాత చిన్న చిన్నగా చిన్న జాబ్ ఒకటి వచ్చిందండి సిమెంట్ ఫ్యాక్టరీలో. ఆ సిమెంట్ ఫ్యాక్టరీలో జాబ్ చేస్తా జాబ్ చేస్తా తర్వాత తండ్రి తర్వాత కొడుకే కదండి జాబ్ వచ్చేది. అలాగా మా తాతయ్యకి జాబ్ వచ్చిందన్నమాట. ఆ జాబ్ ఏందని అని మీరు అందరూ అడుకోవచ్చు. ఆ జాబ్ వచ్చేసి సిమెంట్ ఫ్యాక్టరీలో ఏదే ఎంప్లాయ్ చేస్తున్నాడు మా తాతయ్య. నాకు క్లారిటీ తెలియదు, మా నాన్నమ్మ చెబుతూ ఉంటుంది. అయితే అలాగా వాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు చిన్నపిల్లలు అప్పుడు దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాలు విజయవాడలో నొలకపేట దగ్గర ఉన్నారన్నమాట, స్టే చేశారు సొంత ల్యాండ్లోనే. తర్వాత ఏమైందంటే కొన్నాళ్ళకి ఆ సిమెంట్ ఫ్యాక్టరీ అనేది మూసేశారు. మా తాతయ్య పేరు పివి రావు, అంటే పివి రావు అంటే పి పెద్దింటి వెలిగేశ్వరరావు అన్నమాట. ఆయన ఇంకా జాబ్ చేస్తా ప్లాస్కోను పేపర్ పట్టుకొని ఉదయాన్నే ఇస్త్రీ బట్టల మీద వెళ్తే మళ్ళీ సాయంత్రానికి ఇస్త్రీ బట్టల మీద వస్తూ అంత క్లాస్గా అంత ఉండేవాళ్ళు. అంత లైఫ్ పా అంత లైఫ్ అంత చాలా బాగుండేది. మా కర్మగాలి మా తాతయ్యకి అక్కడ విజయవాడలో చేస్తున్న సిమెంట్ ఫ్యాక్టరీ కంపెనీ మూతపడ్డం. ఆ మూతపడ్డ తర్వాత మా తాతయ్యకి బయట కంట్రీస్కి వెళ్ళడానికి వీసా కూడా వచ్చింది. అంటే బయట కంట్రీస్కి వెళ్ళి అక్కడ ఆ కంపెనీ తరపున మేము వేరే చోట చూపిస్తాము, మీరు అక్కడ జాబ్ చేసుకోండి అని చెప్పేసి దగ్గర దగ్గర ఒక వంద ఎంప్లాయ్ వంద ఒక వంద ఎంప్లాయ్ ఒక వంద ఎంప్లాయీస్కి అలాగా ఆపర్చునిటీ వస్తే వాళ్ళు దగ్గర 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 దగ్గరగా సెవెంటీ పర్సెంట్ వెళ్ళారు. మిగతా ముప్పై మంది ఆగిపోయారు. దేనికి ఆగిపోయారు అంటే ఫ్యామిలీ మెంబర్స్ని అలానే పిల్లల్ని వీళ్ళందరినీ మన ఊరిని ఏడ వదిలిపెట్టుకొని పోతున్న జాబితాలో మా తాతయ్య కూడా అలా అనుకొని అలా పోకపోవడం వల్ల ఇప్పుడు ఇంత ఇబ్బంది అయిపోయి చివరికి ఇంకా మా నాన్నమ్మని మ్యారేజ్ చేసుకున్నాడు కదా, మా నాన్నమ్మ ఊరు వచ్చేసి ఇంకా వైకులు అన్నమాట. అంటే మా నాన్నమ్మ ద్వారా మేము ఆ వైకులు ఉండగలుగుతున్నాము. ఇంకా మా తాతయ్యది ఓన్ ఊరు ఇదే అయితే జాబ్ పోయేసరికి ఇంకా అలానే నేను ఫారెన్లో వెళ్ళి మిమ్మల్ని పిల్లల్ని మీ అందరం వదిలిపెట్టాము అని చెప్పేసి ఆ జాబ్కి ఎంత ఆ కంపెనీ మూసేసిన తర్వాత సరేనండి ఫోన్ల మీద ఫోన్లు వస్తామండి. ఇంకా అలాగా మా తాతయ్యకి జాబ్ వస్తే ఇంకా జాబ్ వెళ్ళిపోయిన పోయిన తర్వాత ల్యాండ్ ఎక్కడికి వెళ్ళిద్ది అని చెప్పేసి ఇక్కడ ఇంకా మేము ఉంటున్న ల్యాండ్ని అంటే మా తాతయ్య ఉంటున్న ల్యాండ్ అక్కడ వదిలిపెట్టేసి ఇంకా వాళ్ళు అంటే మా నాన్నమ్మలు ఊరు రావడం జరిగిపోయింది. తర్వాత మా తాతయ్య వాళ్ళకి ఇద్దరు అన్నదమ్ముళ్ళు, మా ఇద్దరు అన్నదమ్ముల్లో ఇప్పుడు ఇంకా అన్న పోయి అక్కడ ఉంటే తమ్ముడేమో ఇక్కడ ఉంటున్నాడు, ఇక్కడ స్టే చేస్తా. ఇప్పుడు ఏమో చివరికి ఏమంటున్నాడు అంటే ఆ ఉన్న స్థలం నాది, మీకు సంబంధం లేని చెప్పేసి ఇంకా చెబుతున్నాడు అనమాట. అంటే మా తాతయ్య చనిపోయిన తర్వాత అది ఎంతవరకు న్యాయం అండి? ఇద్దరి మీద అన్నదమ్ముల మీద ఉన్నప్పుడు చెరో భాగం పోవాలి కదా, అలా కాకుండా మా తాతయ్య ఉన్నప్పుడు ఏం మాట్లాడకుండా మా తాతయ్య చనిపోయిన తర్వాత ఇప్పుడు నాకు ల్యాండ్ కావాలంటే ఆయన నుంచి వచ్చింది, అందుకని చెప్పేసి మేము మాట్లాడడానికి వెళ్తున్నాము. మనకు కూడా హక్కు ఉంది కాబట్టి వెళ్తున్నాం అన్నమాట. త్వరగా పోయి మాట్లాడదాము, సరేనా? ఇష్యూ ఏందండి, మొత్తం స్థలం నాదే, మీకు సంబంధం లేదురా అన్నట్టుగా మాట్లాడుతున్నారు మా నాన్నలతో మా బాబాయ్లతో. అదేంది బాబాయ్ మాకు సంబంధం లేకుండా అటువంటిది, మేము ఎక్కడ పోయినా మాకున్న మాకున్న బాగా మాకు ఉండిద్ది కదా అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. మీకు అసలుకి మాట్లాడాల్సిన పని లేదు, మీకు హక్కు లేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. దాని గురించి పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంది. ఇంకా దాని గురించి మాట్లాడడానికి వెళ్తే బయలుదేరుతున్నాం అన్నమాట. సరే వెళ్దాం పదండి, ఎలా జరిగిద్దో ఏమో, మా సొంత ల్యాండ్ కూడా మీకు చూపించినట్టు ఉంటుంది. సరేనా, బయలుదేరుదాం పదండి. వాళ్ళు ఏమనుకోరు, నేను చెబుతలేరా. మహేంద్ర కూడా వస్తున్నాడండి. మహేంద్ర నేను మా బాబాయ్ అందరం కలిసి వెళ్తున్నాము. త్వరగా పోయి మాట్లాడదాం. నాన్నలు కూడా వస్తున్నారు, ఇది లేట్ అవుతుంది, తొందర బాండి.
ఓకేనండి, పెద్ద తగాద ఏం కాకుండా మామూలుగా మాట్లాడదాం.
అంతే కదా.
మాటలతో అయితే మాటలు మాటలతో అయిద్ది, లేకపోతే మాత్రం ఏదో ఒకటి అయిద్ది. చూద్దాం పదండి. వచ్చేసి ఇటు పక్కేరా, ఆ కొండలు చూసి కనబడుతుంది చూసావా, అటు మధ్యలో సందులో మాట. ఏరి వస్తున్నారులే మా బాబాయ్లు కూడా. పెద్ద హాస్పిటల్ ఉంది, ఎయిమ్స్ హాస్పిటల్.
అదే అటు పక్క
మా తెలిసిన అందరూ దాంట్లో జాబ్ చేస్తున్నారు చిన్న చిన్న పనులకి. పాండి తగాదవుతుందండి,
కేసు పెట్టుకున్నా నాకు భయం లేదు. నేను చూస్తా ఆ కేసు.
ఇటు గుంతలు ఏం తీసి పెట్టారు.
రే నువ్వు ఒక లక్ష పెట్టే నేను కేసు అయినా కానీ
తగాదు లేకుండా.
మేము పుట్టిందిరా.
ఏదో అవకాశం మాట్లాడుకోవాలి కానీ
సరేనండి, ఇంకా తగాదైతే సర్దుమణిగింది. పలానా రోజు కూర్చొని మాట్లాడుకుందాం చెప్పేసి చెప్పొస్తున్నాం అన్నమాట.
సండే సండే సండే
మళ్ళీ వచ్చే ఆదివారానికి, ఎందుకంటే మా నాన్నమ్మ రావాలి, మా నాన్నమ్మే కదా, మా నాన్నమ్మలు మా తాతయ్యలు ఉన్నది కాబట్టి పెద్ద మనుషులు ఉండి మాట్లాడుకుంటామని చెప్పేసి ఇంకా జరిగిపోయింది అన్నమాట.
మనం నాన్నలు ఆడే ఉన్నారు.
ఇంకా వాళ్ళు రాంగ్ చేసింది ఏంటంటే మాకు చెప్పకుండా గొంతులు తీయడం తప్పు కదా అని చెప్పేసి మేము అడిగాము.
చెప్పకుండా అసలు తీయకూడదు కదా ఫస్ట్.
దాన్ని బట్టి మా తప్పేందులయ్యా, మీ అమ్మగారిని అంటే మా మా నాన్నమ్మ తీసుకురండి, మాట్లాడదాం మీ నాన్నమ్మతో మాట్లాడుకొని ఇద్దరు సిరసాగం తీసుకుందామని చెప్పేసి ఇప్పుడు లైన్లోకి వచ్చారు.
ఆ వస్తే తేలిపోద్ది అటు ఇటు.
మాట్లాడి జరిగి ఇప్పుడు బయలుదేరుతున్నమాట. ఇదిగో ఈ స్కూల్ చూపించాలని చెప్పేసి ఆగాను. ఈ స్కూల్ వచ్చేసి మా నాన్న చిన్ననాటి చదువుకున్న స్కూల్ మాట ఇది. మా నాన్న ఇప్పుడు ఈ రూట్ వచ్చినప్పుడల్లా మేము ఇక్కడ చదువుకున్నారని చెప్పేసి చూపిస్తూ ఉంటాడు. ఇది వెనకే ఉన్నారు, ఇంకా బయలుదేరుతున్నాం. మహేంద్ర దీవెన వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. సరే వెళ్దాం. ఓకేనండి, ఇంటికి వచ్చేసాము. రాగానే రాజకుమారి ఏమైంది బావ, ఏంది తగాదు, ఏంది కొట్టుకున్నారా తిట్టుకున్నారా ఏంది అసలు ఇంచేపు ఉన్నారని చెప్పి చాలా భయపడతా అడుగుతా ఉంది. అలాంటిది ఏం జరగలేదు రాజీ, మామూలుగానే సర్దుమానిగారులే.
హ్మ్. హ్మ్.
మేము రాకుండా ఎందుకు తీసారని చెప్పి గుంత తీసారని అడిగాము.
హ్మ్.
నాన్నైతే ఫుల్ రేజ్ అయిపోయాడు.
హ్మ్.
ఎందుకంటే నాన్న పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అక్కడ పుట్టి పెరిగినాడు.
అది కాదా?
మన ల్యాండ్లోకి వచ్చి అటు చేస్తే ఎంత రోసం ఉండాలి.
ఎవరికైనా అంతే ఉంటది.
వాళ్ళ తరపున మా తాత తరపున పిల్లలు లేరు, వాళ్ళు నలుగురు కదా మగ పిల్లలు, వాళ్ళందరూ మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడుతుంటే నాన్న ఒకటే కదా కదేంటి,
హ్మ్.
ఇదిగో నీకు ఎగ్ పప్పు. అరే మీరు అందరూ మాట్లాడకండి, నాకు మా బాబాయ్కి సంబంధించింది ఇది, దీని గురించి అమ్మా తీసుకుందాం ఉండు, చెబుతా ఉండు చెబుతా ఉండు.
హ్మ్. హ్మ్.
అయితే మీరు అందరూ మాట్లాడడం వాళ్ళందరూ మెలకున్నారు.
హ్మ్.
ఇంకా మా బాబాయ్ నాన్నలను బాబాయ్లు మా తాత అందరూ మాట్లాడుకొని, అరే ఎంత తగలదు కూర్చొని మాట్లాడుకుందాము, పోయి మీ అమ్మని తీసుకురా అంటే నాన్నమ్మని తీసుకురా, ఆమె కదా అంత తెలిసింది, మాట్లాడుకోవచ్చులే, ఇంకెందుకు పైన బయట చూసేవాళ్ళు పక్కన కూడా అయిన పొలం ఎందుకు తాగదు ఎందుకు లేరా, కూర్చొని మాట్లాడుకోండి, మీకే మీకే పోకుండా మీకు లేకుండా ఎట్టుండిద్ది, వాళ్ళకి లాగా ఎట్టుండిద్ది, వాళ్ళిద్దరు అన్నదమ్ములే కదా, ఇద్దరు సమస్య సగం తీసుకోండి మీ దగ్గర మీరు కొనగలిగితే వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చి తీసుకోండి, లేకపోతే మీరు అమ్మ తెలుసుకుంటే వాళ్ళు ఎంతో కొంత ఇస్తారు, మీరు తీసుకోండి, అంతే తప్ప దాని దగ్గర కేసులు పోసులు అని పెట్టుకోకండి, పెద్ద పెద్ద ఇష్యూ చేసుకోకండి అని చెప్పుకొని వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
అంత చెప్పడం కరెక్ట్గానే ఉంది, కానీ మీరు చెప్పకుండా మాకు చేయడం తప్పు కదా. గుంతలు తీసిపోయారు బారుకి ఎల్ షేపు, నా పారేసుకుని మొత్తం పూడ్చేసిండు, మిమ్మల్ని ఓడరా తీయమని అని చెప్పేసి.
అది కాదు. ఉమ్.
తర్వాత ఇంకా ఎందుకు ఊరికో తగాదొద్దు మనకి, సర్దుమణిగించి మా నాన్నతో పక్కన ఉండి చేసే. ఇంకా అదే రేపు ఆదివారం మా తమ్ముడు తీసుకొస్తాడు మా నాన్నని, తీసుకురాగానే ఆ రోజు మాట్లాడుకొని ఫ్యూచర్లో మనకి మంచి ఫ్యూచర్ ఫ్యూచర్లో ఒక రూమ్ అన్న వేసుకున్నాం అనుకో, మనకి ఏమో దేవుడి దేవాల మన విజయవాడలో సెటిల్ అవుతాం ఏడు తెలుసు, అలాగుండదు మాట.
ఉమ్. అది కాదా?
ఎడ ఎడ జరగాల్సిన జరిగిద్ది. నాన్నలు మాట్లాడుకుంటారు కదా, ఇప్పుడు వాళ్ళు మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు మా తాతయ్య పిల్లలు, ఎందుకంటే నేను నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇప్పుడు నాన్నలు ఉన్నారు, మా తాతయ్య వాళ్ళు మాట్లా మాట్లాడుకుంటారు, వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి మనం రేజ్ అవ్వడం తప్పు కదని చెప్పేసి అన్న మనం మనం రేజ్ అవ్వద్దు, నువ్వు ఇప్పుడు మీ ఇద్దరు మన అన్నదమ్ములు వరుస అవుతాం, మనం కూర్చొని మాట్లాడుకుందాం.
ఉమ్. వాళ్ళు
ఎందుకు నువ్వెంత దూరం పోతే నువ్వు కేసు పెడితే, నువ్వు కేసుకి లక్ష రూపాయలు పెడితే నేను రెండు లక్షలు పెడతాను, ఎన్ని చేసుకున్నా వృధా అవ్వడం తప్ప ఉపయోగం ఏమి ఉండదు, మాట్లాడుకుందాం చెప్పేసరికి సరే అన్న ఆ పని చేద్దామని చెప్పేసి సర్దుమని గారు మాట. ఫోన్ చేస్తున్నారు. ఏం కూరండి?
చికెన్.